ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారికి ఆగస్టు 17, 18, 19, 20 తేదీల్లో P అనే అక్షరం ఉన్న వ్యక్తితో ఇలా జరుగుతుంది అని చెప్పి మీరు కలలో కూడా ఊహించి ఉండరండి. ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఎందుకు ఇలా చెప్తున్నాము అని చెప్పి వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. చాలా చాలా ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా అయితే వివరించడం జరిగింది. కాబట్టి మకర రాశి వారు మాత్రం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక ఈ రాశి వారికి రాబోయే 4 రోజులు చిన్న చిన్న సంతోషాలు, కొత్త అవకాశాలు మరియు ఆనందాన్ని తెస్తాయి. ఈ రోజుల్లో మీరు చేసే ప్రతి పని సజావుగా ముందుకు సాగుతుంది. మీ కృషికి, మీ పట్టుదలకి తగిన ఫలితాలు అయితే వస్తాయి. ఇంతకాలం ఆలస్యమైన పనులు కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. ఈ 4 రోజులు మీ జీవితంలో మరపురాని రోజులుగా నిలుస్తాయి. ఈ 4 రోజుల్లో మీరు 2 గొప్ప శుభవార్తలు అయితే వినే అవకాశం ఉంది. ఒకటి మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించినది, మీ మనసును ఉల్లాసంతో నింపేది. మరొకటి మీ భవిష్యత్తుకు బలమైన పునాది వేయగలిగినది, మీ విజయ పథాన్ని కొత్త దిశలో మలిచేది. ఈ 4 రోజుల పాటు ఒక్కొక్క దైవానుగ్రహం మీపై ప్రత్యేకంగా ఉంటుంది. ఇప్పటి వరకు మీ జీవితంలో ఎదురైన కొన్ని ప్రమాదాలు, సమస్యలు ఒక కనబడని శక్తి కాపాడినట్టుగా నిశ్శబ్దంగా దూరం అవుతాయి. ఆ దేవుడు ఎవరో మీకు తెలిసినప్పుడు మీ మనస్సు ఆశ్చర్యంతో నిండిపోతుంది. ఆ క్షణంలో మీరు చూపులు ఆకాశం వైపు ఎత్తి కృతజ్ఞతతో తల వంచుతారు. ఈ ఒక కొత్త విశ్వాసాన్ని, కొత్త ఉత్సాహాన్ని కూడా నింపుతాయి. మీ హృదయంలో ధైర్యం మరింత పెరుగుతుంది. ఎప్పటి నుంచో కూడా ప్రారంభించాలి అనుకున్న పనులన్నీ కూడా ఇప్పుడు ఆగకుండా ముందుకు సాగిపోతాయి. మీ చుట్టూ స్నేహపూర్వకంగా ప్రేమతో నిండిన మనుషులు చేరుతారు. మీ ప్రయాణాలలో తోడుగా ఉంటారు. ఈ రాశి వారిలో సహనం, కృషి, నిజాయితీ మరియు హృదయపూర్వకత అనే అపూర్వమైన లక్షణాలు సహజంగా ఉంటాయి. వారి అందం కేవలం ఒక ముఖంలో మాత్రమే కాదు, ఆత్మలో, ఆలోచనలో, ప్రవర్తనలో కనిపిస్తుంది. ఇతరులకు సహాయం చేయడంలో, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, కష్టాలను ధైర్యంగా భరించడం ఇది ఈ రాశి వారి సహజ స్వభావం. ఈ కొన్ని రోజులు మీరు ఆ లక్షణాలను మరింత బలంగా అనుభవిస్తారు. ఇది మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలైనట్టే ఉంటుంది.
ఎన్నో కష్టాలు పాలు చేసిన వారు కూడా చాలామంది ఉన్నారనమాట. అయినప్పటికీ కూడాను, ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నప్పటికీ కూడాను ఈ రాశి వారు తిరిగి తట్టుకొని మళ్ళీ నిలబడి సమాజంలోని సంఘంలో ఒక మంచి పేరు ప్రఖ్యాతలు, ఒక మంచి గుర్తింపు, ఒక ధైర్యంగా నిలబడేటువంటి శక్తి ఇవన్నీ కూడా పుణికి పుచ్చుకొని మళ్ళీ తట్టుకొని నిలబడగలిగారు అంటే కనుక దానికి కారణం నిజంగా ఈ రాశి వారికి ఆ భగవంతుడు అదృష్టమే అన్నమాట. భగవంతుడు అదృష్టాన్ని ఇట్లా ఇచ్చాడనమాట. ఈ రాశి వారి పైన దేవుడి అనుగ్రహం అనేది చాలా అంటే చాలా పుష్కలంగా ఉంటుందన్నమాట. ఎవరికైనా కానివ్వండి, మంచి చేసేవారికి ఏదో ఒక రూపంలో భగవంతుడు సహాయం చేస్తూనే ఉంటాడు అనే మాట అనేది ఈ రాశి వారికి విషయంలో చాలాసార్లు రుజువైందనమాట. ఈ రాశి వారు నమ్మిన వాళ్ళ కోసం ప్రాణాలైనా ఇస్తారనమాట. కుటుంబానికి చాలా గౌరవాన్ని ఇస్తారు. వీరు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలను, బాధలను అనుభవించి ఉన్నారు కాబట్టి ప్రతి కష్టం నుంచి కూడా ఒక్కొక్క అనుభవాన్ని జీవిత పాఠంగా నేర్చుకొని మళ్ళీ ఆ కష్టం జీవితంలో రాకుండా ఉండడానికి మనం ముందడుగు జాగ్రత్తలు ఏమేమి తీసుకోవాలని చెప్పి ముందుగానే గ్రహించి ఆ యొక్క కష్టాలని రాకుండా చేసుకునేటువంటి సత్తా అనేది ఈ రాశి వారికి పుష్కలంగా ఉంటుందన్నమాట. కాకపోతే అతి మంచితనం అనేది పనికిరాదని చెప్పి అంటారు. మంచితనం ఉండాలి, కానీ ఈ రాశి వారికి అతి మంచితనం అనేది ఎక్కువ. ఎందుకంటే ఎవరైనా కానీ కుడుమిస్తే పండుగ అని చెప్పి అంటుంటారు కదా, అలాగా కుడుమిస్తే పండుగ టైప్ అనమాట ఈ రాశివారు. కాస్త కొంచెం మంచిగా మంచిగా మాట్లాడి, కాస్త సపోర్ట్గా మాట్లాడి, నేను నీకున్నాను అని ఒక ధైర్యపు మాట ఏదైనా ఇచ్చి కొంచెం వారిపైన ఒక్కరోజు శ్రద్ధ చూపించారు అంటే కనుక ఈ రాశి వారు చాలా ఈజీగా పడిపోతారనమాట. కాబట్టి ఆ యొక్క చనువుని అలసుగా తీసుకొని ఎంతోమంది ముఖ్యంగా కుటుంబ సభ్యులలోని, బంధువులలోని వీరిని ఎక్కువగా వాడుకున్నంత వరకు వాడుకొని అవసరం తీరిపోయిన తర్వాత మళ్ళీ వీరికి కష్టం వచ్చినప్పుడు వీరి యొక్క అవసరాలు తీర్చడానికి ఎవరికి కూడా ముందడుగు వేయడానికి కూడా రెడీగా ఉండరన్నమాట. అలాంటి ఎన్నో జీవితంలో ఫేస్ చేసినప్పటికీ కూడాను ఎవరి పాపం వారిదే, ఎవరి పాపాన వాళ్ళే పోతారు, నా మంచితనం నాకే ఉంటుంది అని చెప్పి సర్దుకుపోయి మళ్ళీ నష్టపెట్టిన వారికి సహాయం చేసేటువంటి గొప్ప మనసు కలిగిన వారు ఈ రాశివారు అనమాట. అలా అని చెప్పి పిచ్చోళ్ళు కాదండి. వీరు చేస్తున్న పని పట్ల చాలా శ్రద్ధగా ఉంటారు. పనిలో, లావాదేవీల విషయంలో, లెక్కల విషయంలో, ఉద్యోగాలు చేసే దగ్గర కానీ, బిజినెస్లు చేసే దగ్గర కానీ ముందస్తు జాగ్రత్తగా ఎవరి దగ్గర మోసపోకుండా చాలా చాలా తెలివిగా వారి యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉంటారన్నమాట ఈ రాశివారు. కాబట్టి ఈ రాశివారు ఎందులో కూడా తక్కువ కాదు. ఇటు మంచితనం కానీ, ఇటు తెలివితేటలు కానీ, ఇటు చలాకీతనంలో కానీ, ఇటు చురుకుతనంలో కానీ, ఎదుటి వారిని మాట్లాడే పద్ధతిలో కానీ ఎందులో కూడా ఈ రాశివారు తక్కువైతే కాదనమాట.
వీరు చాలా అందంగా ఉంటారు, చూడడానికి చాలా అమాయకంగా ఉంటారనమాట. వీరి యొక్క మనసు కూడా చాలా సున్నితమైన మనసు, అంటే చాలా సెన్సిటివ్ పర్సన్స్ అమ్మ వీళ్ళు అని చెప్పి అంటుంటారు కదా, అలా సెన్సిటివ్ పర్సన్స్ అనమాట ఈ రాశివారు. అలా సెన్సిటివ్ పర్సన్స్ అనమాట ఈ రాశివారు. ఏదైనా కానీ కొంచెం బాధ వస్తే ఆ బాధను తట్టుకొని నిలబడతారు కానీ బయటపడరు. కానీ ఇక ఈ రాశివారు అప్పటికప్పుడు ధైర్యాన్ని, బాధను అస్సలు చూపించకుండా ధైర్యాన్ని చూపిస్తారనమాట. నలిగిపోతారు, కాకపోతే సాటుకు వెళ్ళేసి నాలుగు గోడల మధ్యలో కన్నీరు పెట్టుకుంటారు, బయట మాత్రం ధైర్యంగా ఉంటారు. మాకెందుకు ఇలా జరుగుతుందని చెప్పేసి నాలుగు గోడల మధ్య భగవంతుని తలుచుకొని ఏడ్చుకొని మళ్ళీ కళ్ళు తుడుచుకొని మళ్ళీ గాంభీర్యంగా బయటకు వచ్చేసి ధైర్యంగా కనిపించేంత ఒక గొప్ప మనసు కలిగిన వారు ఈ రాశివారు. ఇక ఈ రాశి వారికి సహాయం చేసే మనస్తత్వం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇటు తల్లిదండ్రులకు కానీ, కట్టుకున్న భార్య భర్తలు ఎవరైనా కానీ, బిడ్డలకు కానీ, ఇక వీళ్ళని నమ్ముకున్న సోదరులకు కానీ ఎవరికి కూడా ఎటువంటి అన్యాయం చేయకుండా అందరికీ సమన్యాయం చేసుకుంటూ తమ వంతు చేయగలిగినంత వరకు కూడా 100% ఇస్తారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ P అనే అక్షరం ఉన్న వ్యక్తితో ఇలా జరుగుతుంది అని చెప్పి అస్సలు ఊహించని కూడా విషయం అయితే వీరి జీవితంలో జరగబోతుంది. మీకు ఈ అక్షరం అన్న వ్యక్తి మీ యొక్క బంధువులలో ఉన్నా, లేకపోతే మిమ్మల్ని లవ్ చేస్తున్న వ్యక్తులలో ఉన్నా, లేకపోతే మీరు ఉద్యోగంలో చేసే కొలీగ్స్లో ఉన్నా, లేదా మీ ఇంటికి ఇరుగు పొరుగు ఉన్నవారైనా నైబర్స్ అంటుంటాం కదండి, అలా నైబర్స్లో ఉన్నా కానీ, లేకపోతే స్నేహితుల రూపంలో ఉన్నా కానీ, లేక కొత్తగా పరిచయమైనా కావచ్చు, అలా కొత్తగా పరిచయమైన వ్యక్తులైనా కానివ్వండి, ఎవరైనా కానీ ఈ P అనే అక్షరం ఉన్న వ్యక్తి కనుక మీ యొక్క జీవితంలో కనుక ఉంటే ఈ యొక్క P అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మీకు చాలా అంటే చాలా నష్టాలు జరగబోతున్నాయన్నమాట. ఈ P అనే అక్షరం ఉన్న వ్యక్తి ఏ కాడికి కూడాను మిమ్మల్ని ఎలా నమ్మించాలి, మిమ్మల్ని ఎలా మాయ చేయాలి, మీరు ఏ మాటలు చెప్తే మురిసిపోతారు, మిమ్మల్ని ఎలా బుట్టలో పడేయాలి, మిమ్మల్ని ఎలా వాడుకోవాలి, మీ చేత ఏమేమి కొనిపించుకోవాలి, మీకు ఏది చెప్తే మీరు ఆ కొండంత పొంగిపోతారు, మీ యొక్క టైంని ఎలా వేస్ట్ చేయాలి, మిమ్మల్ని ఎలా నాశనం చేయాలి, మీ యొక్క బలం ఏంటి, మీ యొక్క బలహీనత ఏంటి తెలుసుకొని మీ బలహీనతలను వారు పసికట్టి వాటిని ఆధారంగా తీసుకొని మిమ్మల్ని ఏడిపించే ప్రయత్నాలు చేయడము, మీకు మనసుకి ధైర్యం చెప్పే మాటలు కాకుండా మీరు ఒక పక్క బాధపడుతూ ఉంటే ఇంకాస్త బాధ పెట్టే మాటలు, సూదితో గుచ్చేవాటిగా ఉండే మాటలు చెప్పడము, ఇలా మిమ్మల్ని మంచితనం అనే ఒక ముసుగు కప్పుకొని మీ చుట్టుపక్కల చేరి మిమ్మల్ని ఎలా నాశనం చేయాలా అని చెప్పి ఆలోచించే వ్యక్తులలో ఈ P అనే అక్షరం ఉన్న వాళ్ళు ప్రధాన పాత్రను పోషిస్తూ ఉన్నారనమాట. ఇక్కడ నేను అందరి గురించి చెప్పటం లేదు. అంటే ఈ యొక్క సమాజంలో ప్రతి P అనే అక్షరం ఉన్న వాళ్ళు ఇలా చేస్తారా అంటే అలా అని కాదు. మీకు చాలామంది దగ్గరైన వాళ్ళు ఉంటారు. అందులో కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇలాంటి వారు కూడా ఉంటారు. మీకు తెలుస్తుంది ఎవరు ఎటువంటి వారు, ఎవరు మా మంచి కోరుకునేవారు, ఎవరు మా చెడు కోరుకునేవారు, అసలు ఏం జరుగుతుంది నా జీవితంలో అని చెప్పి ముందుగా పసికట్టగలిగే శక్తి అనేది ఈ రాశి వారి దగ్గర పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఈ P అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ జీవితంలో కనుక ఉంటే వారితో మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. వారికి మీ యొక్క బలం బలహీనతలు చెప్పకుండా ఉంటేనే మంచిది. వారితో ఎప్పుడు కూడా గొడవలు పడకుండా ఎక్కడికక్కడ మాట్లాడా చేసామా, ఈ పని వారితో గడిచిందా, మా పక్కకు వచ్చేసామా అన్నట్టుగానే ఉండాలి. వారికి ఏదైనా డబ్బులు ఇవ్వడం కానీ అప్పుగా ఇవ్వడం కానీ వారిని నమ్మి ఏది కూడా చేయవద్దు. మీ యొక్క కుటుంబ రహస్యాలు ఏవి కూడా వారికి చెప్పవద్దు. ఒకవేళ చెప్పారు అంటే గనక వాటిని అలుసుగా తీసుకొని మీ మీద చెడు ప్రచారం చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నలుగురి నోళ్ళల్లో నానకుండా ఉండాలి అంటే వారితో మీరు ఎప్పుడో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే మంచిది. ఎందుకంటే ఇప్పటికే మీరు వారిని నమ్మి చాలా విషయాలు చెప్పారు. దానివల్ల మీకు తెలియకుండానే మిమ్మల్ని నలుగురిలో పలుచన చేస్తూ వస్తున్నారు. ఇప్పటికైనా కానీ తెలుసుకొని జాగ్రత్త పడకపోతే ఊహించని పరిణామాలన్నిటివి జీవితంలో ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ రోజులు బట్టి మనం మంచి కోరుకునే వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. అది మన భార్య లేదా మన భర్త, మన బిడ్డలు, మన తల్లిదండ్రులు. మన మంచి కోరుకునే వాళ్ళు ఈ రోజులలో తోడబుట్టిన వాళ్ళు కూడా అంతగా అయితే కోరుకోవడం లేదు అని చెప్పి ఇక్కడ సమాజం మొత్తం కూడా తెలిపిన విషయమే. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మి మోసపోకూడదు అన్న విషయాన్ని మీరు మనసులో ఎప్పుడూ కూడా పెట్టుకోండి. ఇక ముఖ్యంగా ఈ 4 రోజులు కూడా ఆగస్టు 17, 18, 19, 20 తేదీల్లో మీ యొక్క వృత్తి, వ్యాపారం, చిన్న పెద్ద బిజినెస్లు ఏ రంగంలో ఉన్న వారికైనా కానీ అంతంత మాత్రంగానే ఉంటాయి. అబ్బా సూపర్గా జరుగుతున్నాయి అని చెప్పి చెప్పలేం. కానీ 100 రూపాయలు ఎక్స్పెక్ట్ చేసిన దగ్గర ఒక 40 రూపాయలు, ఒక మరీ కష్టపడితే ఒక 50-60 రూపాయలు వస్తాయి తప్ప 100 పెట్టిన దగ్గర 200 రావడం అయితే 4 రోజుల్లో అసాధ్యమని చెప్పుకోవాలి. ఇక రియల్ ఎస్టేట్ పనిచేసే వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి, వైద్య రంగంలో ఉన్న వారికి కూడాను బాగానే ఉంటుంది. విద్యార్థులకి కూడా ఈ 4 రోజులు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటారు. పైగా సెలవు దినాలు కావడంతో 4 రోజులు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారని చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే చదువు మీద దృష్టిని మాత్రం పక్కకు మరల్చకండి. చెడు స్నేహాలు, చెడు వ్యసనాల జోలికి వెళ్లకుండా మంచి పద్ధతిలో చదువు మీద ధ్యాస పెట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటే గనక మీ యొక్క బాట బంగారు బాటగా మారుతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఊరి ప్రయాణాలు అయితే చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. కాస్త ఈ రాశి వారికి నరదిష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతిరోజు రాత్రికి పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ప్రతి నెలకు ఒక్కసారైనా ఎర్ర నీళ్ళు తిప్పేసుకుంటూ ఉండండి. అంతేకాకుండా ప్రతి అమావాస్యకు ఇంటికి కూడా బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. నా దగ్గర ఇంత డబ్బు ఉంది, నేను ఇంత సంపాదిస్తున్నాను అని చెప్పి ఎవరికి కూడా చెప్పకండి. సొంత మనుషులకు కూడా చెప్పకండి. దీనివల్ల మీ యొక్క ఆదాయం తగ్గే ప్రమాదం అయితే ఉంటుందన్నమాట. ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, లేదా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. ఎప్పుడైనా కానీ ఒక శుక్రవారం రోజున అమ్మవారి కుంకుమ పూజ చేయించండి. దీనివల్ల కూడా మీకు మంచి దోషాలు అనేటివి తొలగిపోతాయి. ఆపదలో ఉన్న వారికి నెలకి 2 సార్లు అయినా కానీ భోజనం పెట్టే ప్రయత్నం చేయండి. దీనివల్ల చాలా కర్మలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. వీధి కుక్కలకు ఎప్పుడైనా కానీ భోజనం పెట్టే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీ జీవితంలో అనేక రకాల సమస్యల నుంచి బయటపడే అవకాశం అయితే దొరుకుతుందన్నమాట. ఇంకా మరి ఈ రాశి వారికి మీకైతే అందరికీ కూడా నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది. హైప్ అని నొక్కంగా కింద పాయింట్స్ వస్తాం. ఆ పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన మరికొంతమందికి కూడా రీచ్ అవుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే దైవారాధన చేసుకోండి. ఈ రాశి వారు ఎక్కువ దైవారాధన చేసుకోవడం వల్ల మీకైతే ఐశ్వర్యం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మానసిక ప్రశాంతత కూడా వస్తుంది. ఆనందం, సుఖశాంతి మరింతగా పెరుగుతుంది. మీరు ఈ మార్పులను ప్రతిరోజు కళ్ళారా చూసి ఆశ్చర్యానికి లోనవుతారు. ఇలాగే ఇంట్లో సంతోషం, సమృద్ధి, సౌఖ్యం క్రమంగా మెల్లగా కురుస్తూ మీ జీవితాన్ని నిందిస్తుంది. ఈ సమయంలో ఇంకా బయట వెళ్ళి ఇతరుల శాంతిగా ఆచితూచి మాట్లాడడం చాలా ముఖ్యం. ఎవరితోనూ గొడవలు రాకూడదు. ముఖ్యంగా వ్యక్తిగత గోప్యమైన విషయాలను కూడా ఎవరితోనూ పంచకండి. ఇలా చేయడం ద్వారా మీరు ఎల్లప్పుడూ మనసులో స్థిరత్వం, ప్రశాంతత, భద్రతను అనుభవిస్తారు. వృత్తిపరంగా కూడా వ్యాపారంలో, విద్య, వైద్య, సాంకేతిక రంగాల్లో సరైన సమన్వయం కుదిరి ప్రతిరోజు అనుకూల పరిస్థితులను సృష్టించగలరు. ప్రతికూల సమయాలను కూడా ధైర్యం, స్థిరమైన మనసుతో అనుకూలంగా మార్చే శక్తి మీలో ఉంటుంది. శివ పంచాక్షరి జపించడం లేదా హనుమాన్ చాలీసా చదవడం ద్వారా మీలో ధైర్యం, స్థైర్యం, విశ్వాసం మరియు పెరుగుతుంది. అలాగే పరమేశ్వరుడి అనుగ్రహాన్ని పొందడానికి స్వామికి జలంతో అభిషేకం చేయడం, ఇంట్లో శివనామ స్మరణ చేసుకోవడం వంటి పూజలతో మీ శాంతి అలాగే
సౌఖ్యం మరింతగా పెరుగుతుంది. ఇలాగా మీరు ప్రతిరోజు మీ ప్రయత్నాలతో, ప్రార్థనలతో, ధైర్యం, ప్రేమ, సానుకూల దృక్పథంతో ముందుకు సాగితే ప్రతి సమస్యను అధిగమిస్తూ సంతోషకరమైన, సుఖమైన జీవితం వైపుకు అడుగులు వేస్తారు. ఈరోజు మీరు ప్రతిరోజు అద్భుతమైన జీవిత అనుభవాలను, ఆనందాన్ని, ధైర్యాన్ని, ప్రేమను, శాంతిని పొందుతారు. మీ జీవితంలోని ప్రతి సమస్య ఒక పాఠంగా, ప్రతిరోజు ఒక కొత్త అవకాశం, ప్రతి ప్రయత్నం ఒక దివ్య అనుభవంగా మారుతుంది. క్రమంగా మీరు జీవితంలో సృష్టించే ప్రతి మంచి పని, ప్రతి పాజిటివ్ ఆలోచన, ప్రతి ప్రార్థన, ప్రతి సహాయం ఇవన్నీ మీరు కొంటే శాంతి, సుఖం, సంతోషానికి దారి చూపుతాయి. ఈ రాశి వారికి రాబోయే 4 రోజులు అదృష్ట రంగుల సంఖ్యలు ఇవే. అదృష్ట రంగులు ఎరుపు యొక్క శక్తి, ధైర్యం దక్కుతుంది. పసుపు దానం, ఉత్సాహం కలుగుతాయి. తెలుపు మనశ్శాంతి లభిస్తుంది. అదృష్ట సంఖ్యలు 1, 5, 9, 17, 18, 27. అదృష్ట రోజులు మంగళవారం, గురువారం, ఆదివారం. ఈ వీడియో మీలో ఉన్న శక్తిని, నమ్మకాన్ని, ఆశని, ఆత్మస్థైర్యాన్ని మేలుకొల్పుతుందని ఆశిస్తున్నాం. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి. ఓం నమ శివాయ లేదా జయ శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే ప్రతి వీడియో వెంటనే మీకు చేరుతుంది. ఆ దేవుడి ఆశీర్వాదంతో ఈ రోజు నుంచి మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ దేవుడి ఆశీర్వాదం అందరిపైన ఉండాలి, మీ కోరుకున్న కోరికలను నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖిన భవంతు. ఈ రాశి వారికి అందరికీ ఆ దైవం మీద ఎప్పుడు నమ్మకంతో పూజ చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసేందుకు ధన్యవాదాలు.